హాయ్ హల్లో అందరికీ. ఈ కథ మనసుకు నచ్చే కథ, చివరి వరకు చూడండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ Madhu TV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇక కథలోకి వెళితే నరేష్ పెద్ద బిజినెస్ మ్యాన్. అతను కొన్ని వందల కోట్లకు అధిపతి. నరేష్ తను ప్రేమించి పెళ్లి చేసుకున్న అందమైన భార్య రమ్య, వారికి పది సంవత్సరాల బాబు, ఎనిమిది సంవత్సరాల పాపతో జీవితం చాలా హ్యాపీగా ఉంది. కాని నరేష్కి ఒక నెలగా మనసులో ఏదో అశాంతి. అదేంటంటే నరేష్ తల్లి నెల రోజులుగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంది. ఆమె స్పృహలో ఉన్న ఆచేతనంగా హాస్పిటల్ మంచం మీద పడుకుని ఉంది. జబ్బు ఏంటో తెలియట్లేదు, సరిగా కోలుకోవట్లేదు. ఈ చిన్న అశాంతి నరేష్ని నెల నుండి వేధిస్తుంది. ఆమెని నగరంలో కల్లా పెద్ద ఖరీదైన హాస్పిటల్లో పెట్టి పెద్ద పెద్ద డాక్టర్లు చేత వైద్యం చేపిస్తున్నాడు. అయినా కాని ఆమె అనారోగ్యం నుంచి బయటపడటం లేదు. ఎందుకో అర్థం కావడం లేదు. నరేష్ బ్యాక్గ్రౌండ్ ఒక పల్లెటూరు నుంచి మొదలవుతుంది. చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో ఉన్న ఒక ఎకరా పొలం సహాయంతో తల్లి చాలా కష్టపడి నరేష్ని చదివించింది. నరేష్ చదువు పూర్తి అయిన తర్వాత బిజినెస్ చేస్తానంటే తన దగ్గర ఉన్న బంగారు నగలు అన్నీ అమ్మేసి అతనికి పెట్టుబడి సమకూర్చింది తల్లి. అమ్మ ఇచ్చిన ఆ డబ్బుని పెట్టుబడిగా పెట్టి నరేష్ వ్యాపారం ప్రారంభించాడు. ఆ వ్యాపారాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ ఇవాళ ఒక పెద్ద బిజినెస్ మాగ్నెట్గా ఎదిగాడు. అతని దగ్గర ఇప్పుడు అన్ని ఉన్నాయి. అతని లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంది. ఒక సాయంత్రం నరేష్ ఆఫీసులో ఉండగా భార్య నుంచి ఫోన్ వచ్చింది. అవతల నుంచి అత్తగారిని చూడడానికి ఇవాళ హాస్పిటల్కి వెళ్దామని చెప్పావు కదా, ఇంకా ఇంటికి రాలేదేమని అడిగింది. ఈ నెల రోజులుగా మూడు నాలుగు రోజులకు ఒకసారి హాస్పిటల్కి వెళ్లి తల్లిని చూస్తున్నాడు నరేష్. ఇవాళ కూడా వెళ్దామని అనుకుని ఉన్నాడు. రమ్య, నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇంటికి కారు పంపిస్తాను, నువ్వు పిల్లలు ఇక్కడికే వచ్చేయండి, ఇక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పాడు. ఇంటికి కారు పంపించాడు నరేష్. కాని రమ్య ఒక్కతే ఆఫీస్కు వచ్చింది. పిల్లల్ని తీసుకురాలేదేమని అడిగాడు భార్యని. ఇంకోసారి తీసుకెళ్దాంలే అని చెప్పింది రమ్య. ప్రతిసారి ఇదే మాట చెప్తుంది. బహుశా పిల్లల్ని తన తల్లికి చూపించడం ఇష్టం లేదేమో అని మనసులో అనిపించింది నరేష్కి. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్లారు. నరేష్ తల్లిని చూశాడు. అదే కండిషన్, మంచమీద అలాగే స్పృహలో ఉంది కాని యాక్టివ్గా లేదు. నరేష్ రమ్యని చూడగానే పిల్లల్ని తీసుకురాలేదా అనే ఆశగా అడిగింది. వాళ్ళు ట్యూషన్కి వెళ్లారు, అందుకే రాలేదు, ఇంకోసారి తీసుకొస్తానులే అని అబద్ధం చెప్పాడు. సెలవులే కదా, ఇప్పుడేమి ట్యూషన్లు అంది నరేష్ తల్లి. వాళ్లకి ఏవో ఉన్నాయిలే అని మాట దాటేశాడు నరేష్. ముసిలావిడ కళ్లల్లో నిరాశ. అది గమనించింది రమ్య. అమ్మ కోలుకోవడానికి ఇంకెన్ని రోజులు పడుతుంది అని డాక్టర్ని అడిగాడు నరేష్. ఆవిడ మందులు సరిగ్గా వేసుకోదు, పెట్టింది ఏమీ తినడం లేదు, అందుకే రెసిస్టెన్స్ పవర్ చాలా తక్కువ ఉంది, కాబట్టి మందులు పెంచాలన్నా కాస్త ఇబ్బందిగా ఉంది అని చెప్పాడు డాక్టర్. ఆవిడ ఏదన్నా తింటే కాస్త బలం వస్తుంది, అప్పుడు మందులు వేసినా బాగుంటుంది. ఆవిడ ఏమి తినకుండా మందులు వేయడం కరెక్ట్ కాదు కదా. ఇచ్చిన ఒకటి రెండు మాత్రలు కూడా తినడానికి ఇష్టం పడటం లేదు, బలవంతంగా తినిపించాల్సి వస్తుంది అని చెప్పాడు డాక్టర్.
తల్లి బెడ్ పక్కన ఉన్న స్టూల్ మీద కూర్చుని, ఈ గదికి రోజుకి బాడుగ పదివేలు తెలుసా? ఈ మందుల ఖర్చు ఎంత అవుతుంది తెలుసా? ఇంత ఖర్చు పెట్టి నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటే ఇచ్చిన మందులు వేసుకోకుండా వాళ్లు పెట్టింది తినకుండా మొండికేస్తే నీకు ఎలా నయమవుతుంది అని అమ్మని గట్టిగా కసిరాడు నరేష్. నాకేమైంది, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా నీరసంగా అంది నరేష్ తల్లి. బాగానే ఉంటే నిన్ను ఎందుకు హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, నాకు ఏమైనా పిచ్చా అంటూ కోపడ్డాడు నరేష్. మౌనంగా ఉండిపోయింది నరేష్ తల్లి. సరే నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి. నర్సులు పెట్టింది తిని డాక్టర్లు ఇచ్చిన మందులు సరిగా వేసుకో చెప్పాడు నరేష్. నాయన నరేష్, నా మాట విను, నన్ను మన పల్లెకి తీసుకుపోయి మన ఇంట్లో వదులు. నాకు ఏం కాలేదు, బాగానే ఉన్నాను అంది తల్లి. అక్కడ ఎవరు ఉంటారు నీకు తోడుగా? ఒంటరిగా ఉంటావా అన్నాడు నరేష్. ఒంటరిగా ఎందుకు ఉంటాను నాయనా, నా జ్ఞాపకాలు నాకు తోడుగా ఉంటాయిగా అంది తల్లి. విసురుగా లేచి సరే నేను వెళ్తున్నాను అని అన్నాడు నరేష్. నరేష్ వెళ్తుండగా వెనుకనుంచి తల్లి, నేను వెళ్లే ముందు పిల్లల్ని నాకు కాస్త చూపించరా అంది. ఇంటికి వచ్చాక నువ్వు పిల్లల్ని హాస్పిటల్కి ఎందుకు తీసుకురాలేదు అని భార్యని అడిగాడు నరేష్. ఇప్పుడేమైంది, ఇంకోసారి తీసుకుని వెళ్దాం అంది రమ్య. అది కాదు రమ్య, ఆమెకి మనవడు మనవరాలిని చూడాలని ఉంటుంది కదా, ఒక్కసారి తీసుకుని వెళితే ఏమవుతుంది కాస్త విసుగా అన్నాడు నరేష్. అలాంటప్పుడు ఆమెని ఇంటికి తీసుకుని రావాల్సింది, నేరుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్లడం ఎందుకు? ఇక్కడ ఉంటే రోజూ మనవడు మనవరాలిని చూస్తూ ఉండేది కదా అంది రమ్య. నేను బిజీ, నువ్వు బిజీ, ఇక్కడుంటే ఆమెని ఎవరు చూస్తారు? మీరిద్దరూ నేను చెప్పింది చేయకండి. నువ్వేమో ఇలా, ఆమేమో ఇన్ని వేలు ఖర్చుపెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా ఉపయోగం లేకుండా పోతుంది. పైగా ఊరిలో వదిలేమని గోల కాస్త విసుగా కోపంగా అన్నాడు నరేష్. నరేష్, నిన్నో మాట అడుగుతాను చెప్తావా అంది రమ్య. ఏంటి అన్నట్టు చూశాడు నరేష్. చిన్నప్పుడు నీకు వంట్లో బాగలేనప్పుడో లేదా జ్వరం వస్తే మీ అమ్మ నిన్ను హాస్పిటల్కి మీ పాలేరు లేదా పనివాళ్లతో పంపించిందా అడిగింది రమ్య. లేదు, తనే తీసుకుని వెళ్లేది చెప్పాడు నరేష్. మరి నువ్వు జ్వరంతో ఇంట్లో పడుకుని ఉన్నప్పుడు నిన్ను చూసుకోమని పక్కింటి వాళ్లకి చెప్పి ఆమె పనికి వెళ్లేదా రమ్య అడిగింది. లేదు, ఆమె పని మానేసి నన్ను కనిపెట్టుకుని ఉండేది చెప్పాడు నరేష్. ఫ్రూట్స్ గాని బ్రెడ్ గాని నువ్వే తినేవాడివా అడిగింది. లేదు, జ్వరం వచ్చినప్పుడు అమ్మే జావ కాచి తినిపించేది చెప్పాడు నరేష్. టాబ్లెట్స్ పనివాళ్లు తెచ్చి ఇచ్చి వేసేవారా? లేదు, అమ్మే దగ్గరుండి నాకు టాబ్లెట్స్ వేసేది అని చెప్పి, అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావన్నాడు. ఎందుకంటే మీ అమ్మకి కావలసింది కాష్తో ట్రీట్మెంట్ కాదు, అఫెక్షన్తో ట్రీట్మెంట్. నువ్వు ఒక కాష్ ఉన్న కొడుకుగా బిహేవ్ చేస్తున్నావుగాని కన్న కొడుకుగా బిహేవ్ చేయటం లేదు. పెద్దలు వృద్ధాప్యములో వాళ్ళు చిన్న పిల్లలాంటివాళ్లు. చిన్నప్పుడు మనల్ని మన తల్లిదండ్రులు ఎలా ట్రీట్ చేశారో వృద్ధాప్యములో వాళ్లని మనం కూడా అలాగే ట్రీట్ చేయాలి.
నువ్వు ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎందుకు తినలేదు, మందులు ఎందుకు వేసుకోలేదు అని అత్తయ్యని అడిగావేగాని నీ చేత్తో ఒక్క టాబ్లెట్ ఇవ్వడంగాని కొద్దిగా పండ్ల రసంగాని తాగించలేదు. పైగా ప్రతిసారి రూమ్ రెంట్ ఇంత, మందులు ఇంత అని డబ్బు దర్పం చూపించడమేగాని ఆమెతో ఆప్యాయతతో మాట్లాడింది లేదు. పిల్లల్ని అందుకే హాస్పిటల్కి తీసుకురాలేదు. నీ ప్రవర్తన చూసి ఫ్యూచర్లో మనం హాస్పిటల్లో ఉంటే మన పిల్లలు కూడా మనతో ఇలాగే ప్రవర్తిస్తారేమో అని భయం కలిగింది. నరేష్ తన తప్పేంటో తెలుసుకున్నాడు. మర్నాడు అమ్మని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి భార్య పిల్లలతో కలిసి పల్లెటూరికి వెళ్లాడు. తల్లిపాపని తానే దగ్గర ఉండి అన్ని సేవలు చేశాడు. నరేష్ తల్లి చాలా త్వరగా కోలుకుంది. ఆ తర్వాత కూడా నెలకి రెండు మూడు సార్లు తల్లి దగ్గరికి వెళ్లి పాపలా ఆమెని చూసుకుంటూ ఆమెని ఆరోగ్యంగా ఉంచుతున్నాడు నరేష్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మళ్లీ కలుద్దాం. నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.